అక్కల్లారా చెల్లెల్లారా అన్నలారా తమ్ముళ్ళారా అబ్బల్లారా తాతల్లారా ఎట్టుంది మన తోలుపొమ్మలాట అద్దరిపోలా వచ్చాడు రాయడు అన్నిటికీ అడ్డం పడ్డమే తిట్టుకోకండి తిట్టుకోబాకండి ఈ తోలుబొమ్మలాట తెల్లారిన దాకా ఉంటుందిలే ఇది ఇంటర్వెల్ అనుకోండి వీడేనా ఏం కనీసం అనే ఇచ్చాడు ఈ నాయకుడు ఉన్నాడా ఇంటర్వ్యూలు కూడా లేకుండా నాన్న చాపుగా మన జీవితంతో తోలు బొమ్మ ఆట ఆడేసుకుంటున్నాడు రే బుడ్డోడా ఇందులో విలన్ ఎవరో చెప్పుకో రామదాసులు వెరీ గుడ్ ఇప్పుడు మన రాష్ట్రంలో విలను రాక్షసుడు రావణాసురుడు ఎవరో చెప్పుకోండి నువ్వు ఇంకా ఏ లోకంలో ఉన్నా నాయనా అది తెలియకుండానే రాష్ట్రంలో బతుకుతున్నావా మీరంతా ఎవరని అనుకుంటున్నారో నాకు తెలుసు యు ఆర్ రాంగ్ అసలైన విలన్ మన ప్రతిపక్ష నాయకుడే అసలు మనల్ని ఏందిరా ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు మీకు ఏం చేసినా ఎన్ని చేసినా ఎన్ని బట్టలు నొక్కినా విశ్వాసం లేదు కదరా మీరు బట్టలు నొక్కుతారు పీకలు నొక్కుతారు ఏమేమి చేశారో ఎన్నెన్న చేశారో చెప్పమంటారా మద్యపాన నిషేధం అని చెప్పి అధికారంలోకి వచ్చారు క్వాలిటీ మద్యాన్ని నిషేధించి కల్తీ మందు తెచ్చాడు సొంతది ఇసుక నుండి వేల కోట్లు పిండికోవచ్చు మీ నాయకుడే నేర్పించాడు ఇన్గా అన్నోగాలు అన్నారు ఇంకాస్త ఇంకా చూడు ధరలు అక్కడ ఉన్నాయి ఆకలి తెచ్చిన రైతులే ఆకలితో చర్చలే చేసారు కదరా ఒకవాళ్ళకి కూడా ఏడందమ్మ రక్షణ గంజాయ్ గాళ్ళని లేడీ బ్యాచ్ల్ని తప్పించుకుని తిరిగి ఇంటికొస్తారని గ్యారెంటీ ఉందా ఏదైనా పని చేసుకుందాం చేసుకుందామంటే పనిచేయ కంపెనీలో మొత్తం పారిపోయేలా చేశారు మీరు చున్నాంధ్రప్రదేశ్ని డ్రగ్ ఆంధ్రప్రదేశ్ చేశారు కదా నీ రాష్ట్ర రాజధాని ఏది అని అడిగితే జవాబు చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు జనాలు ఆ రోడ్ల చెక్కదన చూశారా చెత్త కూడా పన్ను చూ చెత్త నాయాలు చెత్త ప్రభుత్వం ఏంట్రా మాటలు మితి మీరుతో చంపుతా నాయాలారా చంపి డోర్ డెలివరీ చేస్తారా మన పార్టీ స్టైల్లో ఏంట్రా రా నోళ్ళు లెగుస్తున్నాయి

ఎక్కువ చూపిస్త ఆ విధంగా రాక్షస సంహారం జరిగింది జరుగు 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 జగన్ ఖాళీ చేయి కుర్చి జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి